నేను ఒక ప్రొసీజర్ ప్రకారమే నేను ఒక పౌరునిగా నాకుండే రైట్స్ అన్ని క్లెయిమ్ చేసుకుంటూనే నేను ఖచ్చితంగా పోలీసులకు కూడా సహకరిస్తా, కోర్టులకు కూడా సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇష్యూ ఏంటి? ఎవరు కంప్లైంట్?
కంప్లైంట్ ఏంటి సార్? ఏమని చెప్పారు?
కంప్లైంట్ వచ్చేసి నేను ఎప్పుడైతే సూపర్ 6 మీరు అమలు చేస్తలేరు, సూపర్ 6ల స్థానంలో మీరు అన్యాయాలు ఏవైతే ఉన్నాయో, పసిపిల్లల పైన రేపులు జరుగుతున్నాయి, పసిపిల్లలను మర్డర్లు చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో మహిళలకు భద్రత లేకుండా పోయింది, ఈ రాష్ట్రంలో అనేక హత్యలు అత్యాచారాలు జరుగుతున్నాయి, వీటిపైన ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ధ్యాస పెట్టాలి. సూపర్ 6ను ఎగరగొట్టి వీటిని అమలు చేస్తున్నారు మీరు అనే మాట నేను మాట్లాడడం జరిగింది. దాని మీదనే కేసును రిజిస్టర్ చేసినట్లు నోటీసులు ఇచ్చినారు. ఎవరైతే నేరస్తులు ఉన్నారో నేరస్తులను అరెస్టులు చేయకుండా వాళ్ళను గాలి కొదిలేసి నేరం జరిగిన విధానాన్ని ప్రతిపక్షాలు విమర్శిస్తే వారిని అరెస్టు చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దీనికి మూల్యము చెల్లించక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మీరు పోలీసుగా
కంప్లైంట్
సార్, మీరు ఒక పోలీస్
ఉన్నారు
ఎవరు?
ఆఫీసర్గా ఉండి
ఐదో తారీఖు విచారణకు వెళ్తున్నారా? 5వ తారీఖు విచారణకు వెళ్తున్నారా వాసిరెడ్డి పద్మ కంప్లైంట్ మీద?
కంప్లైంట్ ఎవరు చెప్పండి.
5వ తారీఖు నాడు నేను పోవాలనా లేదా అనేది కూడా నిర్ణయం చేసుకుంటే నా షెడ్యూల్లో కూడా చూసుకుంటా. నా షెడ్యూల్లో ఏదైనా ఆ తారీఖు నాడు 5వ తారీఖు నాడు
మాజీ ఎంపీ
ఏ ఆపండి, ఒక నిమిషం ఆపు.
ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే ఇంకో డేట్ అడుగుతా, లేదు నాకు వీలైతుంది పోవడానికంటే ఆ రోజు నేను హాజరవుతాను ఈ సందర్భంగా
సార్,
సార్, మీరు
తెలియజేస్తాను.
మీరు ఒక మాజీ పోలీస్
సార్, కంప్లైంట్ ఎవరు సార్?
పోలీసుగా పనిచేశారు, నిందితురాలు పేరు ప్రస్తావించకూడదని మీకు తెలుసా సార్?
అధికారి, పేర్లు ప్రస్తావించకూడదు కదా, మీరు ఎట్లా?
ఒక పోలీసుగా పనిచేశారు మీరు.
మీరు ఒకటి గమనించాల, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఎట్లా ఉందంటే, సిగ్గు లేదా గురిగింజ అంటే నల్లగున్నా నాకేమి సిగ్గు అన్నట్లు ఈ ప్రభుత్వం యొక్క తీరు మనకు కనపడతా ఉంది. నేను ఏదైతే మహిళలపై అత్యాచారాలు జరిగినాయో, పసిపిల్లలపై అత్యాచారాలు జరిగినాయో, ఆ అత్యాచారం చేసిన దుర్మార్గులను, నేరస్తులను అరెస్టు చేయండి అని నేను ప్రింట్ మీడియాలో వచ్చిన పేర్లనే, సోషల్ మీడియాలో వచ్చిన పేర్లనే ప్రస్తావించడం జరిగింది. దానిపైన కేసును రిజిస్టర్ చేసి అసలు ముద్దాయిలను వదిలేసి ఎవరైతే ఆ ముద్దాయిలను అరెస్టు చేయండి అని అడుగుతున్నారో వారిని అరెస్టు చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
సార్, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అమ్మాయిల పేర్లు ప్రస్తావించకూడదు కదా.
అదే కదా చెప్పినాను కదా, ఇప్పుడే నీకు చెప్పినాను కదా, ఇప్పుడే కదా చెప్పినా. దానిపైన ఆల్రెడీ దానిపైన సోషల్ మీడియాలో వచ్చింది. నువ్వు యా టీవీ నీది, యా టీవీ నీది, టీవీ అది,
సోషల్ మీడియాలో వస్తే సార్ ఏదైనా సార్ అది కాదు, మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి
నా
నువ్వు టీవీ ఏదో చెప్పబ్బా.
సార్.
అన్న కంప్లైంట్ ఎవరన్నా?
మేము అడిగిన దానికి చెప్పండి.
నువ్వు టీవీ ఏదో చెప్పు, నీ టీవీ ఏదో చెప్పు.
TV5 line
నువ్వు మళ్ళీ అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని ఉపయోగించు.
అవును సార్, మీరు పదవిలో
నీ టీవీని అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని అసలు ముద్దాలను పట్టుకొని ఇక్కడ ఉపయోగించు.
మీరు ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, మీరు పోలీసు ఉద్యోగంలో పనిచేసి
సుగాలి ప్రీతిని 150 సార్లు నీ పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. కేసు కట్టిస్తావా? కేసు కట్టిస్తావా? నీ చంద్రబాబు నాయుడు ధర్మవరానికి వచ్చి, నీ చంద్రబాబు నాయుడు ఇదే ధర్మవరానికి వచ్చి బాధితుల పేర్లను ప్రస్తావించడం జరిగింది. కేసులు కట్టి నీ TV5లో అనేక సార్లు అనేక మంది పేర్లను ప్రస్తావించడం జరిగింది. నీ TV5 మీద కేసు కట్టండి, కట్టండి.
మేము బాధ్యతాయుతమైన
బాధ్యతాయుతమైన, నేను బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన దాన్ని కాదనను.
మా దాంట్లో.